కొందరు సీనియర్ జర్నలిస్టులు అని చెప్పుకున్న చిల్లర నా కొడుకులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
ఆ పోస్ట్ పెట్టు నాకు అలా గ్రూప్లో ఆయనకు ఫోన్ చేద్దాం ఒకసారి,
వాళ్ళు ఎందుకు పోయిర్రు ఏంది అని ఆ చిల్లర నా కొడుకు వీళ్ళని కూడా అడగాలి, వీళ్ళు ఎందుకు వచ్చారు
ఆయనకు ఫోన్ చేద్దాం ఒకసారి.
మరి జర్నలిస్ట్ కాదు
పోలీస్ స్టేషన్లకి, వీళ్ళు ఎందుకు వచ్చారు పోలీస్ స్టేషన్కి, వీళ్ళు ఎవడు మరి?
జకీర్ అంట, జకీర్ అని ఆయన కదా, వీడికి ఎందుకు వచ్చారు?
ఇప్పుడు. సరే జర్నలిస్టులు వచ్చి దాన్ని కవర్ చేస్తున్నారంటే అర్థం ఉంది.
మేము జర్నలిస్టులంగా పోయినాం అక్కడికి, మరి వీడెవడు?
జకీర్ పెట్టాను, పెట్టు, నేను ఫోన్ చేస్తా లైవ్లో, నా ఫోన్ ఎత్తాలి ఇప్పుడు ఆయన.
ఆడికొచ్చి ఫోన్ చేసి మళ్ళీ జర్నలిస్ట్నే బెదిరించు ఆడ కూడా. ఏడా స్టేషన్
ఊరికి పోయి చెప్పింది వాళ్ళే, రుణమాఫీ మొత్తం చేసినాం అందరికి అయిపోయిందని. ఉన్న నిజం బయటపడుతుందని కదా ఇప్పుడు దాపెట్టేది. ఇంకెన్ని నిజాలు ఉన్నాయో మరి వాళ్ళ ఊళ్ళోకి రానియకపోవడానికి.
ఆ పోస్ట్ పెట్టు, ఆ పోస్ట్ పెట్టు, పెట్టినావా? ఇగో ఇది ఈయన జకీర్ అంటే ఆయన, ఈయన ఒక జర్నలిస్టు.
పొద్దుటి నుంచి ఆయన అదే పని మీద ఉన్నాడు.
నువ్వు జర్నలిస్ట్ అని చెప్పుకోవడం సిగ్గు అనిపిస్తుందిరా రే, నువ్వు ఏందో కానీ. సీఎం రేవంత్ స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో అసలు ఏం జరిగిందో నేను చెప్తా. రుణమాఫీలో సీఎం రేవంత్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయడానికి జరిగిన కుట్ర భగ్నమైంది. స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి చూడాలి, పేరు వస్తాడ. భగ్నమైంది. మహిళా విలేకరులు విజయ, సరిత సీఎం స్వగ్రామానికి వెళ్ళి నడిపిన డ్రామా వికటించింది. బీఆర్ఎస్ కథ ప్లస్ స్క్రీన్ ప్లే డైరెక్షన్ లో సీఎంను అపఖ్యాతి పాలు చేసే కుట్ర జరిగింది. ఇంకా ఇక్కడ
బయటపడింది.
బయటపడి
తమపై దాడి చేశారన్న సదరు మహిళా జర్నలిస్టులు పోలీసులకు ఫిర్యాదు చేసి వెనక్కి రాకుండా జర్నలిస్ట్ శంకర్ను ఎందుకు పిలిచినట్టు నాలుగైదు వాహనాల్లో ర్యాలీ అయింది.
రేయాలి ఇది ఇక్కడ
అరే నువ్వు మనిషి పుట్టుక పుడితే రేపు నువ్వు చస్తే కూడా నీకు సంఘీభావం తెలుపుతుంది, మీ ఇంటికి వస్తాం మేము, అంతే కదా.
అంతే.
నువ్వు చస్తే రేపు నువ్వు చస్తే కూడా నీ ఇంటికి వస్తాం రా రండా. నువ్వు జర్నలిస్ట్ అని చెప్పుకోకు, నీ పుట్టుక నీ కథ ఏందో నాకు అర్థమైతలేదు. ఇవాళ మేము ఆడికి సాటి మహిళా జర్నలిస్టుల మీద దాడి జరిగిందని మేము కవర్ చేయడానికి వెళ్ళినాం.
మహిళ
అరే మన ఇంట్లో ఆడపిల్లల మీద దాడి జరిగితే మనము చూస్తా ఊరుకుంటామా?
ఎందుకు పిలిచినట్టు, ఎందుకు వెళ్ళినట్టు, ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు పిలవకూడదు
ఎందుకు పిలిచినట్టయింది? ఎందుకు వెళ్ళకూడదు? ఏంది kondareddy pally ఏమన్నా లేకపోతే నిషేధిత ప్రాంతంలో ఉందా?
అంటే Journalist Shankar చెప్తే ఎక్కువ మందికి విషయం తెలుస్తుందనా, ఎక్కువ మందికి నిజం తెలుస్తుందనా?
తెలుస్తుందనా, లేకపోతే విషయం 10 మందికి అర్థమవుతుందనా? మీరు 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 జర్నలిస్ట్ అని చెప్పుకోకూడదు, సిగ్గుతో తలదించుకోరి.
మరి ఈ స్క్రీన్ పే ఎవరు రాసినట్టు ఈయనకు?
ఇది ఎవడు రాసినట్టు? ఎవడు రాసినట్టు
రేవంత్ రెడ్డి రాపిచ్చిండా?
ఇది
కాదు. ఇప్పుడు అటాక్ చేయమని ఇట్లా కార్లు పంపించి నువ్వు రాస్తావా? జర్నలిస్ట్ జకీర్, ఆయన ఫోన్ నెంబర్ పెట్టు నాకు, పెట్టు పెట్టు.
పంపిస్తున్నా.
ఆయన ఒకసారి ఆయనకు ఫోన్ చేద్దాం.
ఈయన ఎన్ని గంటలకు? 7 గంటలకు ఈయన పెట్టిండు.
7 గంటలకు ఆ స్క్రీన్ షాట్ పెట్టు.
అంటే ఘటన జరిగిన కొద్దిసేపటికే ఈయనకి ఎట్లా తెలుస్తుంది?
ఎట్లా తెలుస్తుంది? ఎందుకు పోయారు అనేటోడు ఎందుకు పెట్టాలి మరి?
ఎందుకు పెట్టాలి నువ్వు?
సరే మేము ఎందుకు పోయినావా నువ్వు క్వశ్చన్ చేసినావు, నువ్వెందుకు పెట్టినావు, నీకేం అవసరం?
నాకు వస్తలేదండి.
జర్నలిస్ట్కు సీఎంకే సంబంధం?
నువ్వు జర్నలిస్ట్వే కదా, మరి సీఎం ఎందుకు నువ్వు మొత్తం కడుగుతా ఉన్నావు?
నీకు సీఎంకే అపఖ్యాతి చేస్తావు అని చెప్పేసి
అన్నా నీ మస్తు వెయిట్ ఎందుకు జోకుతా ఉన్నావు నువ్వు? దేనికి జోకుతా ఉన్నావు? ఈడ ప్రాణాలతోని బయటపడి మేము వస్తే సిగ్గు లేకుండా సంఘీభావం చెప్తే చెప్పు, లేకపోతే మూసుకొని కూర్చో. మిగతా వాళ్ళందరూ కూర్చోలేదా? ఎవరైనా అంటున్నావా?
ఎన్ని తిన్నాడు, ఎన్ని తీసుకున్నాడు మరి?
ఎన్ని తిన్నావురా నువ్వు?
అంటే ఈయన పొద్దుటి నుంచి అదే పని మీద ఉన్నాడు.
ఎన్ని తిన్నావు? ఏంది నీ కథ?
ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు, ఏదది ఒకసారి జరు క్లోజ్ చేయి.
క్లోజ్ చేస్తాను. ఇంకోటి వస్తుంది, ఇంకోటి కింద
ఇగో ఇది ఈయన ఇది పొద్దున పెట్టిన ట్వీట్ కొద్దిగా జరుగు.
చౌకబారు ఎత్తుగడ. కేసీఆర్ హయాంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ స్పాన్సర్ జర్నలిస్టులు చింతమడక వెళ్ళారా?
అంటే ఈయన పేడ ఎంత ఒకసారి లెక్కలు.
ఒక్క నిమిషం ఆగు, ఆయనకు ఫోన్ చేద్దాం, ఆయనకు ఫోన్ చేద్దాం. ఎత్తాలి నువ్వు.
The number you're calling is currently switched off.
అరే చూస్తున్నావా రా రండా, ఫోన్ చూస్తున్నావా, లైవ్ చూస్తున్నావా? చెప్పు తీసుకొని కొడతాను కొడక, నా తమాషాలు అవుతున్నా. నీ ఆడపిల్లల మీద దాడి జరిగిందని మేము పోతే నువ్వు దాన్ని వేరే పార్టీలకు అంటగట్టి ఇంకెవరికి అంటగట్టి ఇవాళ V6 ఎవరిదిరా, ABN ఎవరిది? తీద్దామా చరిత్రలో మొత్తం ఏ ఛానల్ వెనకాల ఏ ఏ పార్టీ ఉందో తీద్దామా? నువ్వు వస్తావా? తీ. న్యూస్ లైన్ వెనకాల ఏ ఛానల్ ఉందని చెప్పు, మొత్తం బంద్ చేస్తా ఇలా మొత్తానికి. ఏంది సవాల్ కదా,
రమ్మను.
సవాలే.
మేమందరం ఈ ఛానల్లో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళం, మెజారిటీగా ఈయనే ఉన్నాం. న్యూస్ లైన్ వెనకాల ఎవరైనా ఉన్నారని చెప్పు, నువ్వు మొత్తానికి బంద్ చేసిపోతాం రా, ఇంకా ఎక్కడ కనపడంగా కనపడవు. నీకు దమ్ముంటే నిరూపించు, ఒక్క పాయింట్ నిరూపించు, నీ వెనకాల ఎవరున్నా మేము నిరూపిస్తాం.
లేకపోతే నీ వెనకాల ఎవడున్నాడో నీతో ఎవడు పెట్టేసినా మేము నిరూపిస్తాం.
ఎవరు లేకుంటే అయినా పొద్దుటి నుంచి దీని మీద ఇది
పొద్దు నుంచి నీకేం నొప్పి అవుతుంది? శంకర్ పోతే నీకేం నొప్పి అవుతుంది? ఇగో సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో బీఆర్ఎస్ జర్నలిస్టుల హైడ్రామా, కానీ రక్తి కట్టలేదు.
ఇది పొద్దున పెట్టిన ట్వీట్.
ఇద్దరు మహిళా జర్నలిస్టులపై దాడి పేరిట విస్తృత ప్రచారం. బీఆర్ఎస్ చిల్లర పనులకి కాంగ్రెస్ విమర్శ.
ఇది చూడు,
కేసీఆర్ హయాంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేదా కాంగ్రెస్ పార్టీ స్పాన్సర్డ్ జర్నలిస్టులు చింతమడక వెళ్ళారా?
ఎవరొద్దు అన్నాడు వెళ్తే
ఎందుకు వెళ్ళలే స్వామి?
ఏ చాలా సార్లు వెళ్ళారు.
మల్లన్న సాగర్కి పోయి లైవ్లు పెట్టలేదా? వాళ్ళ మీద ఏమైనా ఇది అయిందా?
ఇట్లనే కొట్టిరా అప్పుడు.
ఒకవేళ అయితే గీతే కేసులు అయినాయి, మా మీద కూడా పెట్టుకో కేసులు. మేము ఒకవేళ చట్టాన్ని ఉల్లంఘించి మేమేమన్నా అతిక్రమంగా మేము చట్టానికి పరిధి దాటేసి మేము చేస్తే మా మీద కేసులు పెట్టు, మమ్మల్ని కూడా ప్రాసిక్యూట్ చేయి, మమ్మల్ని కూడా కోర్టులో పెట్టు. అంటే నువ్వు ఇవాళ ఎవరి వకాలతా తీసుకొని నువ్వు ఇవాళ ఇది చేస్తావు భయపడతారు అనుకుంటున్నావు బిడ్డ. సస్త సస్తం బత్తే బత్తం రా భయ్. భయపడతోళం అయితే మా మీద దాడులు చేసినప్పుడే, మా మీద రకరకాల కుట్రలు చేసినప్పుడే భయపడతోళం. kondareddy pally కాదు, మళ్ళీ కూడా పోతాం కొండారెడ్డిపల్లికి. ఏం చేస్తావు నువ్వు? kondareddy pally ఏమన్నా మొత్తం రేవంత్ రెడ్డికి రాసిచ్చినావా?
అయితే మనం వెళ్ళిన తర్వాత ఈ విషయం అంతా వార్తలు ఇట్లా జరుగుతున్న తర్వాత నాకు అక్కడ ఒక స్థానిక ఒక మహిళ ఫోన్ చేసింది, ఒక అక్క.
ఏమంటది?
ఎప్పుడు గతంలో నేను న్యూస్ కవరేజ్ కోసం అటు స్టోరీల కోసం వెళ్ళినప్పుడు పరిచయమైన ఒక అక్క, ఊరామె, మంచి అక్క అక్క తమ్మి తమ్మి ఇట్లా మంచిగా నా నెంబర్ సేవ్ చేసుకుని ఇట్లా జరిగిందంట తమ్మి, ఏమైంది తమ్మి, మీరు ఎందుకు వచ్చారు తమ్మి అని చెప్పేసి అన్నది. ఏమైంది అక్క ఇట్లా వార్త, ఇట్లా మహిళల మీద ఇట్లా జరిగింది, అందుకోసం వచ్చినా మేము రావాలి కదా మా తోటి జర్నలిస్టులు అంటే, వాడు వస్తే ఎవరు ఆ శంకర్ వస్తే న్యూస్ లైన్ వాడు వస్తే కొడదాం, ఎలా ఊరు దాటిపోవద్దు ఆమె చెప్పిన మాట ఇది.
ఏంది ఇవాళ మన ప్లానింగ్?
సరే ఇప్పుడు అప్పుడు నేను రికార్డ్ చేసుకుని ఉంటే అది వినిపిద్దు.
ఫోన్ కలవకుండా పెట్టుకుంటావు జకీర్, ఎత్తు ఫోను, నీ భాగవతం ఎంత తీస్తావు కొడుక, ఏమనుకుంటున్నావు
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం కవరేజ్ ఏరియా.
నువ్వు? ఎప్పుడన్నా దొరుకుతావు కదా, ఊకుంటావు అనుకున్నావాట? నీ అమ్మ ఎంతమందిని చూసినావు ఇట్లాంటి వాళ్ళని?
ఇప్పుడు చేస్తే మార్నింగ్ చేస్తారా?
చేసుకో, స్విచ్ ఆఫ్ పెట్టుకో, ఎన్నిసార్లు పెట్టుకుంటావు చూస్తాము. నువ్వు ఇలా సమస్య ఏమవుతుందంటే నీ మీద మాకేం పర్సనల్ ఖర్చు, నువ్వు ఓడకూడదు తెలియదు ఇప్పటిదాకా, నువ్వు ఓడకూడదు తెలియదు నాకు నిజంగా కూడా.
ఇవాళ సాటి మహిళా జర్నలిస్టుల మీద దాడి జరిగిందని మేము మా ప్రసార మాధ్యమాల్లో చూపిద్దామని ఏం జరిగిందో చేద్దామని పోతే ఇవాళ మా వెంబడించి ఒక బీహార్లో రౌడీలు, గూండాలు, గాంజాయి గూండాలు వచ్చి దాడి చేసినట్టుగా మా మీద ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వు నీకు చేతనైతే సంఘీభావం తెలుపు, లేకపోతే మూసుకొని కూసో. ఎవరిదన్నాడు? ఇట్లాంటి చిల్లర పోస్టులు పెట్టి జర్నలిస్టుల ఆత్మస్థైర్యాన్ని నువ్వు దెబ్బతీసే ప్రయత్నం చేస్తావా?
ఈయన పొద్దు నుంచి అదే పని విన్నాడు. మరి మనం పేడా ఆయన పేడ జర్నలిస్ట్?
నువ్వు పేడా? ఎవడు పేడీడా?
ఎలా ప్రాణాలతో బయటపడ్డాం మనం, ఒక గండంలోంచి బయటపడి వచ్చిన వాళ్ళము మనం.
అంటే నీకు
అంటే పైసల కోసం ప్రాణాలు వదులుకుంటామా?
మనం పేడ్ ఆర్టిస్టులేమో ఆయన
పైసల కోసం ప్రాణాలు వదులుకోం కదా.
అసలు ఆఫీస్లో కూర్చొని ఇట్లాంటివి పెట్టుకుంటూ కూర్చున్నాడు సోషల్ మీడియా.
ఇంకా ఇంకా బంద్ చేయి డ్రామాలు. నువ్వు ఈ డ్రామాలు బంద్ చేయి. నీ భాగవతం ఏందో రేపటి నుంచి ఒక 10 రోజులు చూస్తాం. జకీర్ అంటోడు ఏం కథ, నిన్ను ఎక్కడెక్కడికి వెళ్ళి ఎవడెవడు ఎటట నువ్వు చేసి నేను అవి కూడా చెప్తాం. కావాలంటే పద్ధతిగా పెద్ద మనిషి అనుకుంటున్నా తెలిసి, ఆ పెద్ద మనిషి తరీకాలో ఉండు,
సీనియర్ సీనియర్ అంటే మరి ముసలాయనేం కాదు, సీనియర్ జర్నలిస్ట్.
పెద్ద మనిషి తరీకాలో ఉండు. అనవసరంగా ఇప్పుడు నీ లెక్క ఆ లెక్క పరిస్థితులు లేవు. ఇవాళ మొత్తము ఈ పొద్దుగాల పెడితే సాయంత్రం లోపల ఈ బర్బాద్ మొత్తం చేసి బజార్లో పెట్టేటువంటి వ్యవహారం ఉంది ఇప్పుడు.
వచ్చేస్తుంది. అవును.
సో కాబట్టి నువ్వు నీకు చేతనైతే సపోర్ట్ చేయి, లేకపోతే కూసో, సైలెంట్గా ఉండు. ఇప్పుడు TV9లో ఎంతో మంది సీనియర్ జర్నలిస్టులు, ఎన్టీవీలో ఎంతో మంది సీనియర్ జర్నలిస్టులు, మిగతా ఛానల్లో ఎంతో మంది సీనియర్, వాళ్ళు మాట్లాడతలేరు. వాళ్ళని ఎవరైనా అంటారా? సైలెంట్గా ఉన్నారు. సరే ఇది మనకు సంబంధం లేదు అనుకున్నారో, లేకపోతే వాళ్ళు చిన్న జర్నలిస్ట్ అనుకున్నారో, యూట్యూబ్ జర్నలిస్ట్ అనుకున్నారో, అనుకుంటే పర్లేదు. మా మీద దాడులు జరిగినప్పుడు స్పందించలేదు, ఇప్పుడు కూడా కొంతమంది స్పందించారు, కొంతమంది స్పందించలేరు. లైట్ అట ఊకో. నువ్వు ఎందుకు ఇది వచ్చినావు? మా మా ఇప్పుడు దీన్ని ఇప్పుడు అంటే ఇప్పుడు చేసిన వాళ్ళని ఈ విధంగా ఒక పార్టీ కంటగట్టి ఇంకేదో చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు.